Hi friends, welcome to Gowri Devi Recipes. ఇవాళ నేను మీకు అండా కా సాలాన్ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి, పుల్కాలోకి, వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్లో తెలపండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేయే విధానం ఏంటో చూసేద్దాం. రెండు స్పూన్ల పల్లీలు వేసుకుంటున్నాను. రెండు స్పూన్ల కొబ్బరి వేయించుకోవాలి. సగం వేగినాక నువ్వులు వేసుకుందాము ఒక స్పూను. ఏడు వరకు గోడంబి వేసుకుంటున్నానండి. దీని ప్లేస్లో మీరు గసగసాలు వేసుకోవచ్చండి. వేగినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. వీటిని అన్నిటిని వేసేసుకుందాము. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నానండి, వేసేసుకుంటున్నాను. మెత్తగా వేసుకోవాలండి మిక్సీకి. ఇలా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. కాసేపు పక్కన పెట్టేసుకుందాం దీన్ని. స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాత్ర పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం కలోంజి, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, వట్టిమిర్చి తుంచుకొని వేసుకుంటున్నాను. ఒక పెద్దది ఉల్లిపాయ కట్ చేసి వేసుకుంటున్నాను. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఉల్లిపాయలను మగ్గించుకోవాలండి. మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మగ్గించుకుందాము. ఉల్లిపాయలు మగ్గినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. నాలుగు వరకు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. కలుపుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్. ఈ మసాలాలన్నీ మగ్గించుకోవాలండి. మిక్సీకి వేసుకొని పెట్టుకున్నాం కదండి, ఈ పేస్ట్ అంతా వేసేసుకుందాము. మూత పెట్టుకుని ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయిందండి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్తో నీళ్లు పోసుకుందాము. మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. నాలుగు గుడ్లు తీసుకొని ఉడకబెట్టుకొని పొట్టు తీసుకొని ఘాట్లు పెట్టుకున్నానండి. గుడ్లను పక్కన పెట్టేసుకుందాము కాసేపు.
ఇప్పుడు ఎగ్స్ వేసేసుకుందాము. అలాగే కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఒకసారి కలుపుకుందాము. కలిపి ఐదు నిమిషాలు మగ్గించుకుందాము. ఇంతేనండి, అండాకా సలాన్ రెడీ అయిందండి. ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చపాతీలోకి, పుల్కాలోకి, వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.